Good morning to the parents and students present over here. We wholeheartedly welcome Academy, Jagtial campuses who have got the wonderful ranks and great percentiles in IIT JEE Mains. All the parents, please put your hands together. 97.410. I also invite the parents on today's. Parents, మీరు కూడా దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టండి please, all the faculty members, please. It's a class. Different. Only proper please.
Confidence ఉంటే కావచ్చు. లాస్ట్ ఇయర్ మనం 5 స్టూడెంట్స్ మెయిన్స్ పిల్లలు, బట్ ఇలాగే షార్ట్ టర్మ్లో అడ్వాన్స్ వాళ్ళ ఐఐటి సీట్ కొట్టారు రీసెంట్. ఎందుకంటే చాలా మట్టుకు అడ్వాన్స్కి ఎవరు ధైర్యం చేసి ముందుకు రారు. ఐఐటి మెయిన్ అయిపోయిందంటే ఇంక అక్కడికే దమ్ముకొచ్చినట్టుగా డ్రాప్ అవుతుంటారు. ఎప్పుడు చెప్తున్నారు కదా పిల్లలు, ఇంట్లో చదువుతాం ఇది చదువుతాం అనే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. రాష్ట్రాలతో సహా ఉండండి, అడ్వాన్స్ ప్రిపేర్ కానీ లేదు అనుకుంటే వెబ్సైట్ మంచి సీరియస్గా ప్రిపేర్ అయ్యి అందులో కూడా మరి కనీసం 5000 బిలో ర్యాంక్ రావాలని టార్గెట్ పెట్టుకోండి. 10,000 లోపు ర్యాంక్ వచ్చిందనుకోండి, మీ పేరెంట్ ఒక్క రూపాయి లేకుండా మంచి కాలేజీలో మీరు సీట్ సంపాదించవచ్చు. గవర్నమెంట్ మొత్తం ఫీ రియంబర్స్మెంట్ ఇస్తుంది. ఓకే, కాబట్టి ఏదైనా మే 4వ తేదీ, మే 18వ తేదీ.
కొంచెం loud loud
Good morning, everybody.
చేతుల కింద
Good morning, everybody. I am Nishita. I'm a student from the Alphores Institute. I should thank to everybody who have helped me. I secured 79.5 percentile in mains first session. I have secured and got the good marks. I'm eligible to write the advanced test. I will give my 100% to write advanced and EAPCET. Thank you who have helped me. I should thank mainly the correspondent of the Alphores. And thank you, sir.
కొంచెం లౌడ్.
Good morning to all. నా పేరు గోపిక హర్షిత. నేను ఇక్కడ ఇంటర్ చదివాను. ఇక్కడ స్టాఫ్ అండ్ అందరూ చాలా కోఆపరేట్ చేశారు and we have really nice staff here. నన్ను ఇంత దూరం తీసుకొచ్చిన వాళ్ళందరికీ thank you. Thank you sir. To my correspondent Shri V Narender Reddy garu and all my staff and my parents అందరికీ thank you so much. Thank you.
Side.
నిన్న విడుదలైన అల్ఫోర్స్ జేఈ మెయిన్ ఫలితాల్లో మరి అల్ఫోర్స్ ఎంటైర్ కరీంనగర్, హైదరాబాద్, నిజామాబాద్, జగిత్యాల అద్భుతమైన ప్రతిభ కనపరచడం కాకుండా ముఖ్యంగా జగిత్యాల అల్ఫోర్స్ చిన్నారులు కూడా మరి ఎక్కువ సంఖ్యలో అడ్వాన్స్డ్కి ఎంపికయ్యారు. అలాగే the best rank కూడా మరి లాస్ట్ టైం వచ్చిన దానికంటే కూడా మెరుగైన ఫలితము అంకిత్కి 99.81 పర్సెంటైల్తో మరి జగిత్యాలలోనే ఇంతవరకు ఎవరు సాధించినటువంటి the best percentile రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ గత 2-3 సంవత్సరాల నుంచి అల్ఫోర్స్ ఇక్కడ మరి మెయిన్స్కి మేము మంచి ఎఫర్ట్స్ పెడుతున్నాము ఐఐటి ప్రకారంగా, నీట్ ప్రకారంగా. అందులో లాస్ట్ ఇయర్ కూడా మరి మీరు చూసి ఉన్నారు, సుమారుగా 6 చిన్నారులు అడ్వాన్స్కి ఎంపికై ఉన్నారు. మరి ఇద్దరు అబ్బాయిలు ఎన్ఐటీలో జాయిన్ కావడం, ఒక అబ్బాయి మెడికల్ నీట్ ద్వారా జాయిన్ కావడం అనేది జరిగింది. ఈసారి కూడా ఆ పరంపరను కొనసాగిస్తూ మరి బాయ్స్ కాలేజీలో కావచ్చు, అంటే కో ఎడ్యుకేషన్లో కావచ్చు, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర, అలాగే న్యూ బస్ స్టాండ్ దగ్గర ఉన్న క్యాంపస్ కావచ్చు, రెండు క్యాంపస్లు కూడా పోటా పోటీగా ఈ సంవత్సరం మరి పిల్లలకు మంచి కోచింగ్ అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఆల్ఫోర్స్లో సిస్టమాటిక్ ప్రణాళికలతోటి ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. తర్వాత ఇక్కడ ఫ్యాకల్టీ కూడా ఆల్మోస్ట్ ఆల్ గత 10 సంవత్సరాల నుంచి టీచ్ చేస్తున్న సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు కాబట్టి ఈ అద్భుతమైన రిజల్ట్ రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మే 18వ తేదీ రోజు అడ్వాన్స్డ్ పరీక్ష ఉంది. ఈ తల్లిదండ్రులు పిల్లల్ని నేను కోరుతున్నాను, ఈ 15 రోజులు మీరు అందరూ కూడా అడ్వాన్స్కి ప్రిపేర్ కావాలని చెప్పేసి, ఒకవేళ లేకపోయినా అడ్వాన్స్డ్ వద్దనుకున్నా కూడా ఎప్సెట్కి సీరియస్గా ప్రిపేర్ అయ్యి అందులో కూడా మీరు మంచి ప్రతిభ కనపరిచి మరి జగిత్యాల సత్తాని తెలంగాణ రాష్ట్రంలో మీరు చాటి చెప్పాలని, మరి ఇప్పటికే ఈ మెయిన్స్లో అద్భుతమైన ప్రతిభ కనపరిచి ఉన్నారు. మీకు తప్పకుండా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ఐటి తర్వాత ట్రిపుల్ ఐటీలలో ఏ రకంగా మరి మీరు సీట్లు సంపాదించాలని చెప్పేసి. సో ఏదేమైనా మరి జగిత్యాల పట్టణంలో మరి ఇంటర్మీడియట్ విత్ ఐఐటి అనేది ఇప్పుడిప్పుడే మరి చాలామంది లోపల మనం ఒక ఆశలు చిగురించే విధంగా మా ప్రోగ్రాం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంతకంటే మెరుగైన ఫలితాలు సాధిస్తామని ఇయర్ టు ఇయర్ ఇక్కడ నుంచి అడ్వాన్స్కి ఎక్కువ సంఖ్యలో మరి పిల్లల్ని ఎంపిక అయ్యే విధంగా కూడా మేము తయారు చేస్తామని చెప్పేసి కోరుకుంటూ, మరి మేము చెప్పినట్టుగా నడుచుకొని అద్భుతమైన ప్రతిభ కనపరిచిన ఈ పిల్లలకి మనస్ఫూర్తిగా అభినందనలు. అలాగే మా పైన నమ్మకం ఉంచి జగిత్యాల్లో కూడా ఎస్ అల్ఫోర్స్ అద్భుతంగా రాణిస్తుంది అని చెప్పేసి నమ్మకంతో పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయించినందులకి, అలాగే మా ప్రిన్సిపాల్స్, అడ్మిన్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా మరి ఎలా చెప్తే అలా మా ప్రోగ్రాం ప్రకారంగా నడుచుకొని ఈ ర్యాంకులు రావడానికి మరి దోహదపడ్డ వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేము పిలవగానే వచ్చేసిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.